నోబెల్ శాంతి బహుమానం పొందడం కోసంగా ఆయన ప్రయత్నం చేస్తున్నాడు అని. ఆయన చేస్తున్న ప్రయత్నం ఏదో ప్రపంచం మెచ్చుకోవట్లేదు. ఏ ప్రపంచ దేశం కూడా నాకు తెలిసి ట్రంప్ గారికి నోబెల్ ప్రైజ్ ఇవ్వాలని చెప్పి మాట్లాడడం లేదు. ఇక భారత్ అసలు మాట్లాడడం లేదు ఆ విషయం గురించి. అట్లా ఇవ్వాల్సి వచ్చేటైతే నా నరేంద్ర మోడీ గారికి ఇవ్వాలి, ఏది నోబెల్ ప్రైజ్ ఇవ్వదు ఇచ్చేటైతే. కాబట్టి ఉక్రెయిన్లో యుద్ధాన్ని పెంచడానికి ఆర్థిక రష్యాకి ఆర్థికంగా మీరు లాభంగా కలిగిస్తున్నారు, రష్యాకి ఆర్థిక ప్రయోజనాలు కలిగినందువల్ల యుద్ధం యుద్ధాన్ని ఉధృతం చేస్తుంది రష్యా అని మాట్లాడుతున్నాడు ట్రంప్. ఇక్కడ ఒక విషయం ఉంది, రష్యా రష్యా దగ్గర ఇంకేమంటున్నాడు, రష్యా దగ్గర మనం తక్కువగా కొంటున్నాం చమురు, దాన్ని ఓపెన్ మార్కెట్లో బహిరంగ మార్కెట్లో ఎక్కువ ధరకు అమ్ముకుంటూ భారత్ డబ్బులు పోగు చేసుకుంటుంది, లాభాలు సంపాదించుకుంటూ ఉంది ఇండియా. దానివల్ల ఎవరికి లాభం? రష్యాకు లాభం, ఇండియాకి లాభం వస్తుంది, అమెరికా నష్టపోతుంది అంటుంది. ఉక్రెయిన్ యుద్ధం వల్ల ఎంతమంది చస్తున్నారో, ఎంతమంది మరణించారో ఇండియాకి ఏమీ పట్టినట్లే లేదు. మేము చాలా బాధపడిపోతున్నాం, యుద్ధాన్ని ఆపాలని, శాంతిని స్థాపించాలని. కానీ అక్కడ జరుగుతున్న నష్టాన్ని గురించి భారత్ పట్టించుకోవట్లేదు కాబట్టి నేను సుంకాలు పెంచుతున్నాను అని ఈ మధ్య మాట అన్నాడు ఆయన, ట్రంప్, Donald Trump. ఇది అబద్ధం. మన యుద్ధాన్ని పెంచాలని ఎప్పుడు కోరుకోం, యుద్ధాలు లేకుండా ఉండాలని కోరుకుంటాం. వరల్డ్ ఫ్యామిలీ అంటున్నాం మనం, విశ్వ కుటుంబం అంటున్నాం. ఉదార చరితానాంతు వసుదైవ కుటుంబకం అని వేదం చెప్తూ ఉన్నది. కాబట్టి ఈ ప్రపంచమంతా కూడా ఒక కుటుంబంగా ఉండాలి, అన్ని దేశాలు కూడా కుటుంబంలో సభ్యుల్లాగా ఉండాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలి, పీస్, ఫ్రెండ్షిప్, కోఆపరేషన్ ఇవి ఉండాలని మనం మాట్లాడుతున్నాం. దీని వ్యతిరేకంగా ఆయన మాట్లాడుతున్నాడు. పైగా అన్నిటికీ నేనే మూల కారణం, నేను జబ్బట్టి కదా ఇండియా పాక్ యుద్ధం సాగింది అని మాట్లాడుతున్నాడు. ఇవన్నీ గంభీరం, ఇవన్నీ కూడా ఏమంటున్నాడంటే మేకపోతు గంభీరం అని చూపిస్తున్నాడు ఆయన. దీనివల్ల ఇండియా జీడిపి ఏమవుతుంది ఇప్పుడు? Gross domestic product zero point two percent మించదు ఈ డెఫిసిట్ వల్ల. అది పెద్ద విషయమేం కాదు. ఇది ట్వంటీ ఫైవ్ పర్సెంట్తో అయ్యేటైతే, అయితే మన ఏడవ తారీఖు నుంచి మళ్ళీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సుంకం పెంచినందువల్ల కొంచెం పెరగవచ్చు. ఈ జీరో పాయింట్ టూ కాస్త it may go to approximate zero point five ten దాకా పోవచ్చు. అది మన దేశానికి వచ్చిన పెద్ద ఇబ్బంది కూడా ఏం కాదు. ఇంకొకటి, ఏది ఏమైనా సరే రష్యా నుండి చమురు కొనుగోలు ఆప కొనుగోలు ఆపడానికి వీలు లేదు మనం. ఎందువలన యుక్రెయిన్ యుద్ధం ప్రారంభమైన తర్వాత రష్యా నుంచి చమురు కొనుగోలు మనం మొదలుపెట్టాం. భారత్కు భారత్ విమర్శిస్తున్న దేశాలు కూడా రష్యాతో వ్యాపారం చేస్తున్నాయిగా, మరి వాళ్ళు ఏం మాట్లాడటం లేదే, వాళ్ళు కూడా సుంకాలు విధించాలి. రష్యాను సపోర్ట్ చేసే దేశాలు ఏవైనా సరే నేను మళ్ళీ సుంకాలు వేస్తానని చెప్పి చెప్తున్నాడు ఆయన. కానీ ధైర్యం చేసి చేయలేడు. ఎందుకంటే వీళ్ళంతా కూడా ఇండియాకు సపోర్ట్గా నిలబడ్డప్పుడు రష్యా వీకెన్ అయిపోతుంది, అమెరికా వీకెన్ అయిపో బలహీనం అయిపోతుంది అక్కడ. కాబట్టి భారత్ విమర్శిస్తున్నటువంటి దేశ భారత్ విమర్శించిన దేశాలు కూడా కొన్ని ఉంటే అవి రష్యాతో వాణిజ్యం చేస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగులో ట్వంటీ టూ లాస్ట్ ఇయర్లో రష్యాతోటి యూరోపియన్ యూనియన్, ఈయూ అంటాం కదా మనం, European Union sixty seven point five billion యూరోలతో వ్యాపారం చేసింది. అరవై ఏడు పాయింట్ ఐదు బిలియన్ యూరోస్, యూరో అంటే డాలర్ కంటే పెద్దది, వ్యాపారం చేసింది. ఇరవై ఇరవై మూడులో సర్వీస్ సెక్టార్లో చూసినట్లయితే వన్ సెవెంటీ టూ బిలియన్ యూరోస్తో వ్యాపారాన్ని కొనసాగించింది. ఇది భారత రష్యాల మధ్య చేసే వాణిజ్యం కంటే చాలా తక్కువ.